A P రాజకీయాలన్నీ కూడా ఇప్పుడు జనసేనకు టీడీపీ కేటాయించిన ఆ సీట్ నెంబర్స్ ఏదైతే ఉన్నాయో ఇరవై నాలుగు, దాని కేంద్రంగా నడుస్తూ ఉన్నాయి. అటు వైకాపా దీన్ని వినియోగించుకొని జనసేనను ఖూనీ చేసిన పవన్ కల్యాణ్, జనసేనను మోసం చేసిన టీడీపీ ఇట్లా తన కథనాల్ని తను చెప్పుకుంటా వెళ్తోంది. మరోవైపు ఇటు జనసేనలో ఉన్న వాళ్ళు కూడా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఈ మేరకు కొంతమంది మేధావులు కూడా లేఖలు సంధిస్తూ ఉన్నారు. పొత్తుల మీద, సీట్ల లెక్కల మీద జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు వరుసగా లేఖలు సంధిస్తున్న వారిలో కాపు సంక్షేమ నేత మాజీ ఎంపీ చేగొండి హరిరామ జోగయ్య ఉన్నారు. వీరు మరో బహిరంగ లేఖ రాశారు. ఇప్పటికే అభ్యర్థుల తొలి జాబితా విడుదల చేసినటువంటి టీడీపీ, జనసేన పార్టీలు ఉమ్మడి బహిరంగ సభ కోసం ఏర్పాట్లు చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. తాడేపల్లిగూడెం వేదికగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జెండా అనే పేరుతో ఉమ్మడి బహిరంగ సభ నిర్వహించనున్నాయి. ఈ సభ వేదికగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి ఎలా ఉమ్మడిగా ముందుకు వెళ్లాలనే దానిపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కల్యాణ్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తారు. ఈ క్రమంలో జెండా సభలో తేల్చాల్సినవి చాలా ఉన్నాయని చెప్పి హరిరామ జోగయ్య లేఖ రాశారు. బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు ఏంటో తేల్చాల్సిందే అనేది ఆయన మెయిన్ పాయింట్. చేగొండి హరిరామ జోగయ్య రాసిన లేఖలో ఏముందో ఒకసారి చూసుకుంటే, కాపులు భాగస్వాములుగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు యాచించే స్థితి నుంచి శాసించే స్థితికి చేరాలని, ఆనాడే వారి భవిష్యత్తుకు ఒక దారి ఏర్పడుతుందని నమ్మి దీన్ని సాధించే దిశగా రాజ్యాధికారం దక్కించుకోవాలనే ప్రయత్నాన్ని వారందరూ మొదలుపెట్టిన మాట వాస్తవం. ఈ ప్రయత్నంలో భాగంగానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రి చేయాలని, వారు పెద్దన్న పాత్ర వహించడం ద్వారా బడుగు బలహీన వర్గాల బానిస సంకెళ్లను బద్దులు కొట్టి ఆ సామాజిక వర్గాలకు విమోచనం కల్పించాలనే ధ్యేయంతో ముందుకు నడుస్తున్న మాట వాస్తవం. ఈ ప్రయత్నంలోనే తెలుగుదేశం పార్టీని కలుపుకొని మొదటి దశలో భూస్వామ్య అగ్రవర్ణ ఆధిపత్య వర్గాలలో ఒకరైన వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలనను అంతం పలకాలనే ప్రయత్నం జరుగుతోంది అని హరిరామ జోగయ్య లేఖలో పేర్కొన్నారు. అయితే ఈ మధ్య జరుగుతున్న పరిణామాలతో కూటమిలో పవన్ కల్యాణ్ స్థానం ఏమిటి, ఎక్కడా అనే మీమాంస బడుగు బలహీన వర్గాలలో తలెత్తుతోందని హరిరామ జోగయ్య అదే లేఖలో ప్రస్తావించారు. వారు కోరుకుంటున్న బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం అనే అంశం పక్కదారి పడుతున్నట్లుగా కనబడుతోందని చెప్పారు. ఈ క్రమంలోనే ఈ ప్రశ్నలకు సమాధానం కోసం ఎన్నికలైనంత వరకు ఆగటానికి వీల్లేదని, అలాగే వైఎస్ఆర్ పార్టీని ఓడించటం అనే అంశానికి గండి పడటానికి కూడా వీల్లేదని లేఖలో రాసుకొచ్చారు. అయితే బడుగు బలహీన వర్గాలు ఆశిస్తున్న ప్రకారం అధికారాన్ని పంచుకోవటంలో పవన్ కల్యాణ్, చంద్రబాబు పాత్ర ఏమిటో తేల్చాలని, అది తేలకుండా ముందుకు వెళ్ళటానికి వీల్లేదనేది హరిరామ జోగయ్య చెబుతున్న మాట. అధికారంలో సగభాగం జనసేనకు దక్కాలని, గౌరవమైన హోదాలో పవన్ కల్యాణ్ పదవి దక్కించుకోవాలని ఆయన సూచిస్తూ ఉన్నారు. అలాగే సర్వాధికారాలు పవన్ కళ్యాణ్కు దక్కాలన్న హరిరామ జోగయ్య ఈ ప్రశ్నలకు తాడేపల్లిగూడెం సభ వేదికగా టీడీపీ అధినేత చంద్రబాబు సమాధానం ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారు లేఖలో. చంద్రబాబు నుంచి అలాంటి ప్రకటన రాకపోతే వ్యక్తిగతంగా తన నిర్ణయాన్ని ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రకటిస్తానని కూడా ఆయన హెచ్చరించారు, స్పష్టం చేశారు.